జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. 2025 సెప్టెంబర్ నెలలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది. ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల 16 వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల 14 వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత 14 తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ 15 వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. 2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఈ మాసంలో. 2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ 16 తర్వాత కన్యా రాశిలోనికి అనగా తృతీయ భావంలోనికి రావడం వల్ల జన సహకారం బాగుంటుంది, అధికారుల సహకారం బాగుంటుంది, తండ్రి సహకారం బాగుంటుంది, రాజకీయ నాయకులకి పెద్దల సహకారంతో నూతన అవకాశాలను చేజిక్కించుకోగలుగుతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ 14 వరకు తృతీయములో కన్యారాశిలో సంచారం కొనసాగించడం వల్ల సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు, భూవాహన లాభాలు అందుకుంటారు, లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఈ రకంగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ 15 వరకు ఆ ద్వితీయ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల జన సహకారంతో పాటు మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపార విస్తరణ జరుగుతుంది, ఉద్యోగంలో మీకంటూ ఒక మంచి పేరు తెచ్చుకోగలుగుతారు, ఆర్థికంగా కూడా బలపడతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు ద్వితీయములు అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదంలో పాల్గొనడం, అలాగే కుటుంబ సభ్యులతో కలిసి మీరు కాలం గడిపి సంతోషంగా ఉండేటువంటి వాతావరణం, కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% శుభఫలితాలు అందిస్తున్నాయి. అలాగే ప్రతికూలంగా షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు వ్యయములో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల విద్యా సంబంధమైన విషయాలంతా ప్రతికూలంగా ఉంటాయి. అలాగే జన సంబంధాలు అంతగా మీరు అనుకున్నంతగా అవి విస్తరణ జరగకపోగా అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది, ఖర్చులు కూడా పెరుగుతున్నాయి.
సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భాగ్యంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కొద్ది మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందిగా కనిపిస్తున్నాయి. పనివారి సహకారం కూడా మీకు ఉండకుండా ఉంటుంది. అనారోగ్య సమస్యలతో పాటు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు కూడా జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయములో సింహరాశిలో కేతువు, అష్టమములో రాహువు సంచరించడం వల్ల ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. మీరు కుటుంబపరమైనటువంటి నిరాశను పొందగలుగుతారు. సమాజంలో కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు కూడా పడేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 సెప్టెంబర్ మాసంలో karkataka rasi వారు తప్పనిసరిగా ద్వితీయ కేతువు, అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వరుని జ్ఞానప్రసూనమ్మ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక భాగ్య శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సందర్భం కనిపిస్తుంది కనుక శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వహించండి, బిల్వాష్టకం చదువుకోండి. అలాగే వ్యయంలో గురువు సంచరిస్తున్నాడు కనుక దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోకాలు, శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లు కానీ గురువులకు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.